ఓకే ఫ్రెండ్స్, మరి yanam to amalapuram part number 4లోకి వచ్చామండి. సో హైవే మీద జర్నీ చేస్తున్నాము. సో మరి కొత్తగా వస్తున్న వ్యూవర్స్కి మరొకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మరి ఈరోజు మరి yanam నుండి మరి ఈ యొక్క amalapuram వెళ్తుంటే పార్ట్ నెంబర్ 4 అండి. అంటే మీరు పార్ట్ నెంబర్ 1, 2, 3, 4 చూడొచ్చు. అదేవిధంగా మరి ఓల్డ్ వీడియోస్ ఉన్నాయండి. మరి విశాఖపట్నంలో ఉన్నటువంటి సిటీని, శ్రీకాకుళం సిటీని అన్ని తీసాం, అవన్నీ కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మరి ప్రతి క్షణం కొత్తదనాన్ని ఇస్తుంది కాబట్టి మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియోని చూడండి. 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది. సో చూసి మరి మీరు తరించండి. ముఖ్యంగా మరి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు రావాలనుకుంటే మరి బెల్ బటన్ టచ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది అఖండ భారతదేశ యాత్ర ఏంటంటే మన భారతదేశం అంతా కూడా నా కారు ద్వారా, నా కళ్ళ ద్వారా చూపెట్టి మీకు అక్కడ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి మన సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానం, వస్త్రధారణ ఏ విధంగా ఉందనేది తెలియపరచడమే నా యొక్క ఉద్దేశం అండి. ఇది ఎన్ని సంవత్సరాలన్నా పెట్టవచ్చు. మొట్టమొదటగా మరి కారు ద్వారా ప్రతి చిన్న చిన్న గ్రామాలను కూడా మరి సిటీలని అన్నింటిని, ఇప్పుడు అన్ని రోడ్లని, అన్ని ప్రదేశాలని మరి చూపెట్టుకుంటూ వెళ్తున్నాము. సో నాతో పాటు మీరు కూడా సబ్స్క్రైబ్ అవుతే మీరు కూడా మరి ఒక హిస్టరీ అవుతుంది అన్నమాట అండి. ఎందుకంటే ఒక రికార్డు అవుతుంది. మొత్తం భారతదేశ భూభాగాన్ని అంతా మరి చుట్టూ వచ్చినటువంటి వ్యక్తిగా మరి నాకు ఉన్నటువంటి సబ్స్క్రైబర్ అందరూ కూడా ఇంతమంది చూస్తున్నారని అన్ని సంవత్సరాలు బట్టి ఏదో ఒక రోజున రికార్డు అనేది అవుతుందని నా ఉద్దేశము. ఆ రికార్డులో మీరు అందరూ ఉండాలని, మరి నా సబ్స్క్రైబర్ అందరూ ఉన్నట్టే కదండి. మీరు అందరూ ఉంటేనే నేను ముందుకు వెళ్తా. కాబట్టి మరి యొక్క ప్రయాణానికి మన జర్నీలో అఖండ భారత యాత్రలో మీరు పాలు పంచుకోండి. పాలు పంచుకోవడం అంటే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అది మాత్రం గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మరి మరొక ఏరియాలో చూస్తున్నారు కదా, జర్నీ చేస్తున్నాము. yanam to amalapuram జర్నీ అండి. సో ఎంత అద్భుతంగా ఉందో చూడండి. జస్ట్ లైటింగ్ అంటే తగ్గింది కాబట్టి మరి కొద్ది మీరు అంటే మార్నింగ్ నుంచి లైటింగ్ వేరే ఉంది, ఇప్పుడు ఈవినింగ్ ఉంది కాబట్టి లైటింగ్ ఫెయిల్ అవుతుంది. సో చూడండి, కొద్ది వీడియో డల్ అయినా చూడండి, మరి చూపెట్టేస్తున్నాను. సో ఇది ఒక అద్భుతమైనటువంటి మరి కోనసీమ యాత్ర. ఇది అనాథపురం అనే ఏరియాకి వచ్చామండి మనం. అంటే మనకి yanam to amalapuram మధ్యలో ఈ అనాథ అనే ఏరియాకి వచ్చాము. సో ఇక్కడ నుండి మనం ముందుకు జాగితే మరి amalapuram అనే ఏరియాకి వెళ్ళిపోతామండి. సో amalapuram అనే ఏరియాలో కూడా హైవేలోనే ఉంటామండి. తర్వాత amalapuram లూప్లో అవన్నీ కూడా సిటీ టౌన్ అదంతా కూడా తర్వాత చూపెడతారన్నమాట. అంటే ఇదంతా ఏంటంటే హైవేల ద్వారా వెళ్తే ఎలా ఉంటుందని చూపెట్టడం, తర్వాత విలేజ్ల ద్వారా ఎలా ఉంటుందని విలేజ్లు కొన్ని కవర్ చేస్తాను, టౌన్లు కవర్ చేస్తాను, సిటీలు కవర్ చేస్తాను, మెట్రో సిటీలు, మెగా సిటీలు మొత్తం అన్నీ కూడా కారు ద్వారా చూపెడతానండి. కాకపోతే ప్రతి భూభాగాన్ని చూపెడతాను. అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు, కానీ మరి మీరైతే ప్రతి పార్ట్లో మీరు ఉండాలని నా కోరిక అండి. ఇప్పుడు ఒక్కసారి సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ మీరు నొక్కితే మరి వీడియోలన్నీ చూసినట్లు లెక్క. సో మరి ఆ యొక్క మన భారతదేశ యొక్క మరి అఖండ భారతదేశ యొక్క యాత్ర కంప్లీట్ అయినప్పటికీ ఎన్ని లక్షల మంది సబ్స్క్రైబర్ వస్తారో వాళ్ళందరూ కూడా భారతదేశం మొత్తం చూసేటట్టు ఎక్కండి. ఎందుకంటే చూస్తారు, ఎక్కడో ఒక చోట వెళ్ళిపోతే ఫ్లైట్లో వెళ్ళిపోయి చూడొచ్చు, ఒక చోట ప్లేస్కి వెళ్ళొచ్చు. కానీ నేనేం చేస్తాను, ప్రతి ఏరియాని భూభాగాన్ని చూపెడతానమాట. మన భూభాగం రోడ్లన్నీ మనవే, ఎందుకంటే మనవి, మనల్ని ఎవరూ ఆపలేరు రోడ్డు మీద. మన పన్నులు కట్టి చేస్తే ప్రభుత్వం మన కోసం ఇచ్చిన రోడ్డు ఎక్కడ భూమి కాదండి. భారతదేశంలో ఉన్న రోడ్లన్నీ మనవే, మన భూభాగాలు కాబట్టి అది మన యొక్క పౌరుల యొక్క హక్కు. కాబట్టి మీరు ప్రతి ఏరియాకి వెళ్ళి చూడవచ్చు. అది మీ తరపున నేను వెళ్ళి, నేను ఖర్చు పెట్టి, నేను డబ్బులు ఖర్చు పెట్టి, నేను టైం పెట్టి చూస్తున్నాను. మీరు హ్యాపీగా ఇంట్లో ఉండి మరి ప్రతి నూతన వీడియోని చూడండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంటుంది. కాబట్టి మీరు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో కొత్త వాళ్ళకే నేను చెప్తున్నానండి. సో మీరందరూ కూడా హ్యాపీగా మరి మీరు ఎక్కడున్నప్పటికీ ఈ వీడియోల్ని చూస్తూ ఉండండి. ఓకే అండి. సో ఇది ఒక కొత్త ఏరియాలోకి వచ్చామండి. కోనసీమ జిల్లాలోని amalapuram వెళ్తున్నాం మనం. సో ఒక కొత్త ఏరియాకి మనం ప్రయాణం చేస్తున్నాం. yanam amalapuram highway అండి ఇది. సో ఈ విధంగా ప్రతి ఏరియాని కూడా మీకు చూపెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రతి ఏరియాలోనూ ప్రతి వీడియోలో కూడా నేను మాట్లాడుతుంటాను. అఖండ భారతదేశ యాత్ర అంటే ఏంటని చెప్తుంటాను. అది ఎందుకంటే కొత్తగా వచ్చిన వ్యూవర్స్ గురించి అండి. పాత వాళ్ళకి కొంత మరి బోరు కొట్టినా ఓపిక పట్టండి. ఎందుకంటే అంటే వారికి తెలియదు కదా, తెలియపరచడం కోసం నేను మాట్లాడుతూ ఉంటాను, కామెంటరీ చేస్తుంటాను. సో ప్రతిరోజు కూడా కొత్త కొత్త వీడియోలు తీస్తూనే ఉంటాను, చూపెడుతూనే ఉంటానండి. నెక్స్ట్ మనం ఏంటంటే కాశ్మీర్ టు కన్యాకుమారి ఎన్ని ఏరియాలు ఉన్నా అన్ని ఏరియాలను కూడా చూపెడతానండి. సో మనకి అదే హైదరాబాదు, మరి ఢిల్లీ, ఎన్ని ఏరియాలని చూస్తాం. ఇది పట్నవిల్లి అనే ఏరియా అండి. ఇది మధ్యలో ఒక పట్నవిల్లి అనే ఏరియాలోకి ఎంటర్ అవ్వమండి. అంటే ఇక్కడ విలేజెస్ అండి ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. విలేజ్ల మధ్యన హైవే నడుస్తుంది. ఓకే అండి, చూస్తున్నారు కదా, మంచి ప్రకృతి, కొబ్బరి చెట్లు, రెండు వైపులా కొబ్బరి చెట్లు ఉన్నాయి చూడండి, ఎంత అద్భుతంగా ఉందో లొకేషను. సో అరకు ఒక లొకేషన్ అయితే కోనసీమ jilla అనేది ఒక లొకేషన్ అండి. కోనసీమ అంటే ఇది ఒక అద్భుతం, అది కూడా ఒక అద్భుతమేనండి. చూడండి పక్కన ఉన్నటువంటి చెట్లు, మరి ఇంకా పంట పొలాలు కూడా ఉండేవి, అన్నీ కూడా ఇప్పుడు మరి ఇల్లులు అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా.
ఇది ఒక అద్భుతమైనటువంటి అఖండ భారతదేశ యాత్ర. సో ప్రతి ఒక్కరూ మరి మీరు లైక్ చేయాలండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మానకండి. చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అనేది అక్కడే ఉంటుందండి. ఒక్క ఫింగర్తో టచ్ చేయండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి ఇక్కడ నుంచి ఏంటంటే ఇది హైవే మీద వెళ్తున్నాం కదా, ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే లోపల నుంచి amalapuram వస్తుంది అన్నమాట. సో కాబట్టి మనం స్ట్రైట్గా వెళ్తున్నాము. Amalapuramని మళ్ళీ పూర్తిగా చూపెడతాను నేను, మరొకసారి పూర్తిగా చూపెడతాను. ఓన్లీ హైవే మీద ఉన్నటువంటి ప్లేసులు మాత్రమే చూపెడతాం. ఆల్రెడీ amalapuram అనేది మనం ఎంటర్ అయిపోయినట్టే, కానీ మనం లోపలికి వెళ్ళట్లేదండి, హైవే మీద ఉన్నాము. సో ఈ హైవే మీద నుంచి ఏంటంటే వై జంక్షన్ అనే ప్లేస్ వరకు వెళ్ళి మరి ఈ వీడియోని ఎండ్ చేస్తామండి. అంటే మనకి ఈరోజు విశాఖపట్నం నుండి amalapuram యాత్ర క్లోజ్ అయిందన్నమాట. మధ్యలో ఏం చేసామంటే పార్ట్ పార్ట్లు పెట్టి మళ్ళీ దాంట్లో పార్ట్లు చూపెట్టాము. ఇప్పుడు yanam amalapuram highway జర్నీ అని పెట్టాం. దాంట్లో మరి మనకి 3. సో మరి ఎలాగా మనకి ఎన్ని వచ్చినాయో చూడండి ఒకసారి పార్ట్లు. సో పార్ట్ల కింద తీసుకుంటూ మరి వీడియోలు పెట్టుకుంటూ వచ్చాము. మరి ఇక్కడతోటి మరి ఈ యొక్క యాత్రని మరి ఇంకా కొద్దిగా ఉన్నదండి amalapuram హైవేని. మనం అంటే ఇది హైవేలో నుంచి వెళ్తున్నాం, కానీ లోపల ఉంది amalapuram. సో దాన్ని మొత్తం చూపెడతాను ఒకరోజు, ఎందుకంటే yanam ఒకటి చూపెడతాను, అదేవిధంగా కాకినాడ ఒకటి చూపెడతాను. ఇటువంటివన్నీ మనం లోపల తిరిగి చూపెడతాం. అయితే ఎక్కడ ఒక్క ప్లేస్ కూడా మిస్ చేయనండి, ఒక ప్రణాళికబద్ధంగా నేను వెళ్తుంటాను. సో కాబట్టి దాన్ని మీరు గమనించగలరు. ఓకేనండి, thank you. Okay friends, ఇప్పుడు మన పార్ట్ వీడియో మరి పార్ట్ నెంబర్ 4లో ఉన్నామండి. yanam to amalapuram highway మాట. సో మనం ఆల్రెడీ ఆ హైవే మీద amalapuram ఎంటర్ అయిపోయాము. సో కొంత వై జంక్షన్ అని వస్తుంది, అక్కడ ఎండ్ చేద్దామండి. సో తర్వాత మీకు amalapuram లోపల మొత్తం అన్ని కూడా మళ్ళీ తిరిగి చూపెడతాం, ఎందుకంటే లైటింగ్ ఫెయిల్యూర్ అయిపోయిందండి. సో మరి వైజాగ్ నుంచి మరి నా 11 గంటలకు బయలుదేరి మేము 11 గంటలకి 11:30కు బయలుదేరాము. ఇప్పుడు ఈ టైం అయింది amalapuram వచ్చినప్పటికి. ఓకే, సో ఇదేంటంటే మేము ఒక బిట్ బిట్స్ కింద మరి వీడియో తీసాము, లెంత్ ఎక్కువ అవుతుందని. సో మరి yanam టు మరి ఈ amalapuram అనే పార్ట్లో ఇప్పుడు క్లోజ్ అయిపోతుంది. సో వై జంక్షన్ దగ్గర క్లోజ్ చేస్తాం.